భ్రంశము కాకూడదు. రేపొద్దున్న ఎవరైనా అచ్చు తప్పనో, లేకపోతే ఒకడు లేకపోతే దానికి ప్రక్షిప్తమైపోవడమో, ఇంకోడు దాన్ని కలిపేయడమో చేసి సోమాయచ దగ్గర ఇంకో మాట పెట్టడానికి వీలు లేదు. అందుకని జట చేస్తారు, అటు ఇటు అటు ఇటు వేసి అల్లుతారు. అప్పుడు ఆ పదం అదేనా అంటే ఇంక అనుమానం రాదు. అలా చెప్పాలంటే గురువుల దగ్గర కూర్చుని స్వరంతో నేర్చుకుంటారు. అందుకే శృతి వినపడుతుంది. మహానుభావుడు కృష్ణావధానుల గారి దగ్గర కొన్ని సంవత్సరాలు శిష్యరికం చేశారు సుబ్రహ్మణ్య శర్మ గారు. అందుకని అది వినబడినది శృతి. అందుకే శృతి రూపిణి అంటే ఎవరు? వేదముయే శృతి రూపిణి. శృతి రూపిణియే గాయత్రి, గాయత్రియే లలిత. సాక్షాత్ శబ్దస్వరూపిణి అయి ఏ తల్లి ఉన్నదో ఆ తల్లి పేరే శృతి రూపిణి అని లలితా సహస్రంలో అమ్మవారికి ఒక నామం. అది చాలా గొప్ప నామం అండి ఆడపిల్లలకి పెట్టుకోవడానికి. సాధారణంగా మనకు ఒక దిక్కుమాలిన అలవాటు ఒకటి ఉంటుంది. మంచి పేరు పెట్టి అసలు తీసేసి పీతాంబరధరుడు అని ఒకళ్ళ ఇంట్లో ఒకరికి పేరు పెట్టారు, చాలా బాగుంది. కానీ వాడిని పీతా పీతా అని పిలవడం మొదలెట్టారు. ఎందుకనంటే పీతాంబరధరుడు పేరు, కానీ వాళ్ళు అలా పిలవరు, సగానికి కత్తిరించేస్తారు. అలాగ ఎంత ప్రమాదం చూడండి. పీతాంబరధరుడు ఎక్కడ, పీత ఎక్కడ? శృతిరూపిణి అని పేరు పెట్టి ఆ శృతిరూపిణి అని పూర్తిగా పిలవకపోయినా కనీసం శృతి శృతి అని పిలిచారనుకోండి, వేదమాతని గౌరవించినట్టు అవుతుంది. శృతి అంటే వేదం. అందుకని అదొక గొప్ప పేరు లలితా సహస్రనామ స్తోత్రంలో ఆడపిల్లలకి. సరే, అందుచేత అటువంటి వేదము ఈశ్వర వాణి. బ్రహ్మగారు అంటున్నారు, ఏమయ్యా ప్రియవ్రత, నీ అంత నువ్వు ఒక నిర్ణయానికి వస్తున్నావు, గృహస్థాశ్రమము ప్రమాదకరము, నేను వెళ్ళనంటున్నావు. నీకు నాకు సమస్త లోకపాలురకు బ్రాహ్మణులకు అందరికీ ఎవరి వాక్కు శిరోధార్యమో ఒక ప్రమాణమేమైనా ఉన్నదా? ఇది ఏ ప్రమాణమో అని చెప్పడానికి మనకి ఏదైనా వాక్కు ఉన్నదా? ఉన్నది. ఏది ఉన్నది? అదే ఆయన చెప్తున్నారు. ఈశ్వరాజ్ఞ పూని అడుగకెప్పుడు చేయుచున్న వారముగాన అతని యాజ్ఞ తప్పనలవి కాదు. మనం ఏది అనుభవించినా ఏది చేసినా ఏది ప్రమాణమై ఉంటుంది? వేదమే ప్రమాణము. వేదము ప్రమాణము కాదని మీరు సొంత నిర్ణయం తీసుకుని ప్రవర్తించారనుకోండి, నాస్తికుడు అని పిలుస్తారు. ఈశ్వరుడు లేడన్న వాడిని నాస్తికుడు అనరు, వేదము ప్రమాణము కాదన్న వాడిని నాస్తికుడు అంటారు. అందుకే వేదము కనపడినా వేద పండితుడు కనపడినా వెంటనే నమస్కరించవలసినదే. అది బ్రహ్మగారి యొక్క ముఖస్వరూపము. సాక్షాత్తుగా ఈశ్వరుడి యొక్క ముఖమునందుంటాడు వేదం చెప్పిన పండితుడు. అందుకే బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృత.
బ్రహ్మగారి యొక్క స్వరూపమే. చూడండి, ఈశ్వరానుగ్రహం అంటే చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చారనేటప్పటికీ ఉంటా ఎందుకుంటారు అని కూడా ఆలోచన లేకుండా గబుక్కుని నేను సుబ్రహ్మణ్య శర్మ గారు ఉంటే బాగుండు సభలో అన్నాను, వారు వచ్చారు వేదిక మీద. కంటే బ్రహ్మగారు వచ్చినట్టే సభలో. నేను వారి నోటంటే ఆ మాట వినపడింది ఇవాళ. ఇదే భాగవతం సార్థకత పొందడం అంటే. అందుచేత ఆయన అన్నారు, ఆ ఈశ్వర వాక్కు ఏది ఉన్నదో అది మనకి ప్రమాణము. ఆ ఈశ్వర వాక్కు మనకేమని చెప్తోంది? మానవుడు తరించడానికి అవరోధము ఒకటి ఉన్నది. అవరోధమును నువ్వు వైరాగ్య సంపత్తి చేత భక్తి చేత మార్చుకొనగలిగితే నీకది బలము అయి ఉన్నది. కన్ను ఉన్నది, మీరు జాగ్రత్తగా గమనించండి. నాశనం అయిపోవడానికి కన్ను ఒక్కటి చాలు. అజామీలుడు దేనివల్ల పాడైపోయాడండి? ఒక్క కంటితో ఒక్క దృశ్యమును చూసి జీవితం పాడైపోయింది. ఒక్క మాట నోటితో పలికి ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏమైంది? ఒక ఇంద్రియం నశింపచేస్తోంది, ఒక ఇంద్రియం రక్షించేస్తోంది. ఇంద్రియం రక్షిస్తుందా, ఇంద్రియం నశింపచేస్తుందా? ఇంద్రియానికి సంబంధం లేదు. ఇంద్రియాన్ని మీరెలా వాడుకుంటున్నారు అన్నదే ప్రమాణం అంతే. ఈశ్వరుడు మీకు సాధన సంపత్తులు ఇచ్చాడు. ఒక పిల్లవాడిని తండ్రి నమ్మాడు. నమ్మి నాన్న బాగా చదువుకో అని ఒక ఐదు వేల రూపాయలు ఇచ్చి చదువుకోవడానికి పంపించాడు. ఆ పిల్లవాడు ఐదు వేల రూపాయలు పెట్టి, నాన్నగారు మూడు వేల రూపాయలు పెట్టి నేను మంచి మంచి పుస్తకాలు కొనుక్కుని చదువుకుంటున్నాను నాన్నగారు, ఇంకొక రెండు వేలు పంపండి అన్నాడు. తండ్రి సంతోషపడిపోయి ఇంకో రెండు వేలు పంపుతాడు. ఆ మూడు వేల రూపాయలు వాడు దురభ్యాసాలకి ఖర్చు పెట్టాడు అనుకోండి. ఇక్కడున్న తండ్రి తప్ప డబ్బు పంపడం? ఆయన తప్పు కాదు. ఈశ్వరుడు ఇంద్రియాలు ఇవ్వడం తప్ప తప్పు కాదు. ఈశ్వరుడు ఇంద్రియాలు ఇచ్చినది దేనికి? మీరు బాగా గుర్తు పెట్టుకోవలసిన విషయము. ఇంద్రియాలని ఎందుకు ఇచ్చాడో తెలుసా? మీరు బాగా గమనిస్తే ఇంద్రియాలని ఇవ్వడానికి ప్రధానమైన కారణము వర్షాకాలంలో వేసవి కాలంలో ఎండవేడిమికి వర్షాకాలపు నీటి ధారకి తట్టుకోలేమని మీరు ఇల్లు ఎలా కట్టుకున్నారో ఈశ్వరుడు మీకు ఇంద్రియాన్ని అందుకు ఇచ్చాడు. బయట భోగోపకరణములు ఉంటాయి, ఇక్కడ భోగం అనుభవించాలన్న తృష్ణ ఉంటుంది. ఇంద్రియం దానికి మీరు ఉపయోగించకుండా పట్టుకుని అట్టే పెట్టారనుకోండి, బలవంతంగా అట్టే పెట్టారనుకోండి, అది ఎప్పుడో అప్పుడు ఆ సుఖాన్ని కోరుతూనే ఉంటుంది. అసలు పుట్టిన దగ్గర నుంచి ఎప్పుడూ వాడికి అసలు గోంగూర పప్పు అంటే ఏమిటో తెలియదు అనుకోండి. తెలియకుండా ఒక పిల్లాన్ని షడ్రుచులతో ఒక పిల్లవాడిని పెంచుతున్నారనుకోండి, మీరు ఊహి ఊహ చేయండి. చేస్తే ఒక పిల్లవాడికి మీరు షడ్రసోపేతమైన భోజనం పెడుతున్నారు. ఒక పిల్లవాడిని ఏదో చాలా పెద్ద పండితుణ్ణి చెయ్యాలి, వాడిని గొప్ప వైరాగ్యవంతుణ్ణి చెయ్యాలని వాడికి మీరు రోజు చప్పిడి మాత్రమే పెడుతున్నారు. ఇప్పుడు నేను చప్పిడి పెడుతున్నాను కాబట్టి వీడు మహాపండితుడైపోతాడని మీరు అనగలరా? నేనంటాను, చప్పిడి తింటున్నవాడు షడ్రసోపేతమైన పదార్థములు తిన్నవాడి కన్నా ప్రమాదకారి కావచ్చు. ఎందుకని? వాడు రోజు షడ్రసోపేతమైన పదార్థములు తింటున్నవాడిని చూస్తున్నాడు. వాడికి లోపల అవి ఎలా ఉంటాయో అన్న కోరిక బలపడిపోతోంది.
ఏదో ఒకనాడవి కాటు వేస్తాయి. నువ్వెంతకాలం కాపలా కూర్చుంటావు? ఎప్పుడో అప్పుడు వాడు నువ్వు చూడకుండా పప్పు అన్నం కలుపు తినేస్తాడు. ఏమవుతుంది అప్పుడు? కాబట్టి ఈశ్వరుడు చతుర్ముఖ బ్రహ్మగారు అన్నారు, రాజు పెద్ద కోట కట్టుకుంటాడు. అంత కోట ఎందుకండి రాజుగారికి? ఒక గచ్చాలదా? చాలదు, కోట ఉండాలి. ఎందుకని? శత్రువు ఒక్కడు రాడు, కొన్ని వేల మంది వస్తారు. ఇన్ని వేల మంది సైనికుల్ని ఎదురొడ్డి పోరాడడానికి వీలైనంత పెద్ద రక్షణ స్థావరము రాజుకుండాలి. దుర్గములో కూర్చుని యుద్ధం చేస్తాడు. అలా భోగోపకరణములనన్నిటినీ అనుభవించడానికి నీకు ఈశ్వరుడు ఐదు జ్ఞానేంద్రియములు ఐదు కర్మేంద్రియములు ఇచ్చాడు. కానీ ఒక్క మాట చెప్పాడు, అదే వేదము. ఏం చెప్పాడు? నువ్వు అనుభవించు, నేనేమన్ను. నువ్వు మధురమైన పదార్థము నీకు తినాలనుంది, నువ్వు తిను, హాయిగా తిను. నీకు నేనిచ్చాను అర్థం, ఇందులో శక్తి నేను ఇచ్చాను. నువ్వు కష్టపడ్డావు, నీ దగ్గర వంద రూపాయలు ఉన్నాయి, నీకు చక్కెర పొంగల్ తినాలనుంది, తిను. నీకు పిల్లల్ని కనాలనుంది, కను, తప్పులేదు. ఒక ఒక స్త్రీ యందు క్షేత్రముగా స్వీకరించి నీ బీజమును నిక్షేపించు, దోషము లేదు. కానీ ఏది చేసినా ఒక్కటి గుర్తుపెట్టుకో. అందుకే మన వాళ్ళు పూజ చేస్తే ఏదైనా మానచ్చు. అష్టోత్తరం చెప్పే చోట సహస్రం చెప్పచ్చు, సహస్రం చెప్పే చోట అష్టోత్తరం చెప్పచ్చు. అసలు పూజ మారిపోయేది ఎక్కడో తెలుసా అండి? అసలు ఆవాహన దగ్గర ఆచమనం, అర్ఘ్యం, పాద్యం, స్నానం, యజ్ఞోపవీతం ఈ మంత్రాల దగ్గర ఎప్పుడూ పూజ మారదు. ఎక్కడ మారుతుందో తెలుసా అండి? పుష్పార్చనకి సంబంధించినటువంటి మంత్రం వస్తుంది శ్రీ సూక్తంలో కానీ పురుష సూక్తంలో కానీ. ఇక్కడ పూజని మీరు ఎక్స్పాండ్ చేయొచ్చు. మీకు టైం లేకపోతే మీరు ఆ పూజని తగ్గించవచ్చు. ఎలా తగ్గించవచ్చు? నేను ఒక రోజున చాలా ముఖ్యమైన పని మీద వెళ్ళిపోవాలి, నాకు టైం లేదు. నేను ఆ రోజున ఏం చేస్తానంటే, శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని ఒక్క పువ్వు స్వామి పాదాల మీద పెట్టి అంతే నైవేద్యం పెట్టేస్తాను. ఏమైంది అంతే, నేను సహస్రార్చన చేసినట్టే. యథార్థముగా నాకు సమయం లేకపోతే ఆ రోజున అనుకోకుండా ఏదైనా ఉపద్రవం వచ్చింది, వెళ్ళిపోవాలి తొందరగా, అప్పుడు నేను అదొక్కటి చెప్పి వెళ్ళిపోవచ్చు, నాకు టైం ఉన్నది. కానీ సహస్రం చెప్పేంత టైం కాదు, అష్టోత్తరం చెప్పచ్చు. కాదు ఇవాళ ఆదివారం టైం ఉంది, సహస్రం చెప్పచ్చు. సహస్రం చెప్పి ఇంకా టైం ఉంది, లక్ష్మీ సహస్రం చెప్పచ్చు.